తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో కృష్ణవేణి చౌక్ నందు గతంలో టీఎన్జీఓ భవనం, ఈ భవనంను ఆయా ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగులు సమావేశాలకు ఒక భవనం కావాలని ఆలోచన చేత గతంలో ఉద్యోగులందరూ కలిసి చందా రూపంలో డబ్బులు జమ చేసుకుని ఆ డబ్బుతో భవన స్థలం కొనడం, అలాగే భవన నిర్మాణం రెండు వందల మూడవ సంవత్సరంలో జరిగింది. ఇది ప్రభుత్వ స్థలం కాదు, ప్రభుత్వం నుండి వచ్చిన నిధులతో ఏర్పాటు అయినది కాదు. అలాగే ఏమి మాత్రం ఈ కమిటీలో భవనం అభివృద్ధి చేయడానికి నిధులు లేవు కాబట్టి ఇలాగా లీజ్కు ఇచ్చి వచ్చిన నిధులతో ఈ భవనంను అభివృద్ధి చేయడానికి మాత్రమే ఈ భవనంను స్వచ్ఛందంగా ఉద్యోగులు చేయి చేయి కలిపి ఏర్పాటు చేసుకున్నది. కానీ ఇది ప్రభుత్వంకు ఎలాంటి సంబంధించినది కాదు అని టీఎన్జీఓ భవన జిల్లా కమిటీ ప్రెసిడెంట్ నాగార్జున గౌడ్ వివరణ ఇవ్వడం జరిగింది. ఈ భవన గ్రౌండ్ ఫ్లోర్ను హాస్పిటల్కు పది సంవత్సరాల అగ్రిమెంట్ లీజుకివ్వడం జరిగింది. ఈ భవనంపై వచ్చిన నిధులతో ఫస్ట్ ఫ్లోర్లో నూతన భవనం నిర్మించి ముందు భవిష్యత్తు తరాలకు ఇంతకంటే మంచి హంగులతో రూపురేఖలు చేసి సభలు సమావేశాలకు జరుపుకోవడానికి సమాజంనకు అంది ఇవ్వాలనే మా ప్రయత్నం. కానీ కొన్ని పత్రికలు వాస్తవాలు తెలుసుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి. ఇలాంటి ప్రయత్నాలు మానుకుని వాస్తవాలను ప్రచారం చేస్తేనే బాగుంటుంది అని అన్నారు. ఈ హాస్పిటల్కు జిల్లా ఆరోగ్య డిపార్ట్మెంట్ ద్వారా అనుమతులు తీసుకుని హాస్పిటల్ను కొనసాగిస్తాము అని డాక్టర్ భరత్ మీడియాతో మాట్లాడడం జరిగింది.
చేసే విధంగా తయారు చేసినాం దీన్ని.
హ్మ్.
పైసలు లేని స్థితిలో నుంచి ఈరోజు ఒక బ్రహ్మాండమైన అపియరెన్స్.
హ్మ్.
సరే, కొద్దిగా మళ్ళీ అది తెలుసో మిత్రులు తెలియకో దాన్ని నిన్నటి వాట్సాప్ వైరల్ ఈరోజు పేపర్లో కూడా వచ్చింది.
అవును.
ఇది ముమ్మాటికి టీఎన్జిఓ యొక్క సంఘంది. టెన్ పర్సెంట్ ల్యాండ్స్లో ఈరోజు ఫండ్స్ వాడిన వాళ్ళు కూడా కమర్షియల్గా వాడుకుంటారు. అనేక కుల సంఘాలకు నిధులు ఇచ్చినారు. ఏ ఎమ్మెల్యే గారి నిధులు అనుకోండి, ఎంపీ గారి నిధులు అనుకోండి, అటువంటివే పబ్లిక్ కమర్షియల్గా వాడుకుంటున్నారు. ఈరోజు ముమ్మాటికి టీఎన్జిఓ సంఘం యొక్క హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క ప్రత్యేక ఆస్తి. దీనికి ఏ రకంగా యూటిలైజ్ చేసే పవర్స్ సంఘంకైతే ఉన్నది. ఈ సంఘం పరువు ప్రతిష్టల కోసం అంటే నాకంటే జరిగితే ఖర్చులు అనేకంగా ఉంటాయి. అట్లా చేస్తూ ఆయన మూడు షాపులు నిర్మించినాడు.
అవును. హ్మ్.
సో ముందు వాళ్ళు ఎట్లా ఉండరో వాళ్లకు పోటీగా మనం కూడా దీని సంకల్పంతో చేయాలి. సంఘం అనేది అంటే దాదాపుగా అందరికీ ఒక సంకల్ప బలం లాగానే ఫీల్ కావడమే.
ఉంది.
దీనికి సేవ చేస్తే పుణ్యం వస్తుంది.
ఎవరు ఇతరులు ఏ
గవర్నమెంట్ పరంగా అయితే ఇది వచ్చినైతే కాదు.
కాదు.
ఓన్లీ ఇప్పుడు ఉద్యోగస్తులు వారి యొక్క స్వచ్ఛందంగా ముందుకొచ్చి తలా ఇంత చేసుకొని దీన్ని డెవలప్ నిర్మించుకున్నారు.
మా చందా
దీంట్లోనే దీన్ని డెవలప్ చేయడానికి మీ మీటింగ్లకి ఆయా కార్యక్రమాలకి మీరు దీన్ని రెంట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ నిధులు చాలనటువంటి విధానంలో ఉంది కాబట్టి ఇంకా వెనకబడి ఉంది, అభివృద్ధిలో నోచుకునేటువంటి విధంగా ఉంది కాబట్టి దీన్ని ఇంకా వేరే రకంగా దీన్ని మనం లీజ్కి ఇచ్చి తర్వాత మనం వేరే రకంగా మనం దీన్ని యూజ్ చేసుకుంటే దాన్ని వచ్చినటువంటి ఫండ్ తోటికి మనం ఇంకా దీన్ని మంచిగా డెవలప్ చేసి ముందు తరాలకి మంచి భవనంగా ఇది అందించాలనే ఉద్దేశంతో మీరు ఇది చేశారు తప్ప దీంట్లో వేరేదంటూ ఏం లేదు.
అంతే అంతే అంతే, ఏమీ లేదు.
Okay sir, thank you. మీరు మీరు వివరణ ఇచ్చినందుకు చాలా సంతోషం.
యూస్ఫుల్ వచ్చేటట్లు చేయడమే మా నిర్ణయంగా తీసుకొని చేస్తున్నాం.
ఓకే సార్, ఎట్లా సార్ ఇప్పుడు మీ పేరు సార్?
మా పేరు doctor Bharat.
Doctor Pradeep Bharat Bharat ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ భవనాన్ని రెంట్కి తీసుకున్నారు కదా, అంటే ఇప్పుడు భవనాన్ని రెంట్కి తీసుకున్నారు, ఓకే.
Bharat Bharat paediatrician, చిన్నపిల్లల డాక్టర్.
అయితే మీ హాస్పిటల్ మీదనే కొంత అంటే
కనీసం వాళ్ళనైనా అప్రోచ్ అయ్యి ఇది ఎట్లా ఏమి అని చెప్పి అడిగితే కరెక్ట్ వివరణ వస్తుంది.
అవును,
అనవసరంగా ఇది బ్లేమ్ చేసి
ఇప్పుడు ఈ టిఎన్జిఓ భవన్కు మీరు అంటే భవిష్యత్తులో ముందు ముందు దీనికి సహకారం అందిస్తూ అభివృద్ధిలోనికి ముందుకు నడిపించడానికి కూడా మీ వంతు సహకారం అందిస్తూ తర్వాత ఇంకా ఏంటంటే ముందు భవిష్యత్తులో రోజుల్లో కూడా ఇట్లా అంటే చిల్డ్రన్ వాళ్ళకు కూడా కొంచెం ఉండడానికి మీరు ముందుకు వచ్చినట్లుగా మీరు ఉన్నారు.
తప్పకుండా తప్పకుండా అవును అవును. Child P D mother mother gynaec అంతే.
Okay, thank you.